అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ చదివినటువంటి విద్యార్థుల ఫలితాలైతే మరి కాసేపట్లో విడుదల కానున్నాయి. ఇప్పుడైతే సమయం 10:18 అయితే అవుతుంది. ఇక మరొక 40 నిమిషాల్లో మనకు ఖచ్చితంగా రిజల్ట్స్ అనేటివి విడుదల కాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో ఈ ఫలితాలు అయితే విడుదలవుతాయి. ఇక ముందుగా విద్యార్థులు మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి వెబ్సైట్లో మాత్రమే చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటికే ఎన్నో మనకు మోసాలు అయితే జరుగుతున్నాయి కాబట్టి ఏ సైట్ అంటే ఆ సైట్లోకి వెళ్ళి మీ యొక్క వివరాలన్నింటివి ఎంటర్ చేసి మీరు రిజల్ట్స్ అనేది తెలుసుకోవద్దండి. ఇక్కడ నేను మీకు ప్రభుత్వం ఇచ్చినటువంటి కొన్ని వెబ్సైట్లను అయితే సజెస్ట్ చేస్తాను, స్క్రీన్ పైన కూడా డిస్ప్లే చేస్తాను. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాలు అయితే చూద్దాం. ఇది నేను ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూస్తున్నది మీరు అఫీషియల్ వెబ్సైట్ అనమాట. మన ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డుకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇక్కడ మీరు స్క్రీన్ పైన కూడా చూస్తున్నారు bieap.apcfss.in అనే వెబ్సైట్లోకి అయితే మీరు వెళ్ళండి. ఇది ఇంటర్మీడియట్ విద్యామండలికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, board of intermediate education Andhra Pradesh intermediate public examinations results 2024 అని అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ మీకు చూడండి 4 సర్వర్లు అయితే ఇవ్వడం జరిగింది. Server 1, server 2, server 3, server 4. మీరు ఈ వెబ్సైట్ అనేది మీరు ఓపెన్ చేసి మీ ఫోన్లోనే మీరు ఎంచక్కా రిజల్ట్స్ అనేవి తెలుసుకోవచ్చండి. మరొక 20-30 నిమిషాల్లో అయితే మనకు ఫలితాలు అయితే వెల్లడి కాబోతున్నాయి. అందరికంటే ముందుగానే మనకు ఇక్కడ ప్రభుత్వ వెబ్సైట్లోకి వస్తాయి కాబట్టి ఇక్కడ మీరు ఈ సర్వర్ 1 అని ఉంది కదా, నేను ఇక్కడ క్లిక్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఈ సర్వర్ 1 పైన క్లిక్ చేసి చూడండి, results will be announced soon అని అయితే వస్తుంది. కాబట్టి రిజల్ట్స్ విడుదలైన తర్వాత మనకు ఇక్కడ హాల్ టికెట్ నెంబరు, ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ కూడా ఎంటర్ చేస్తే మీకు ఇక్కడ కింద మీరు పాస్ ఆఫ్ ఫెయిల్ అనేది చూపించడం జరుగుతుంది. ప్రస్తుతానికి రిజల్ట్స్ ఇంకా విడుదల కాలేదు కాబట్టి results will be announced soon అని అయితే ఉందన్నమాట. ఇక అన్ని వాటిలో చెక్ చేసుకోవచ్చు. ఒక్క సర్వర్ బిజీ ఉన్నా కూడా ఇక్కడ 4 సర్వర్లు అయితే ఇచ్చారు. ఇక ఈ సర్వర్ 2లో కూడా అంతే వస్తుంది. ఇక ఈ సర్వర్ 3 కూడా మీరు నొక్కి చూడొచ్చు, అంతే. ఇక్కడ సర్వర్ 4 కూడా 4 సర్వర్లు అందుబాటులో ఉన్నాయండి. కాబట్టి మీకు రిజల్ట్స్ విడుదలైన వెంటనే 11:01 మీరు bieap.apcfss.in అని మీ యొక్క మొబైల్లో మీరు ఎంటర్ చేసి మీరు ఈ సర్వర్ ద్వారా మీరు హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు రిజల్ట్స్ అనేది అందరికంటే ముందుగానే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. మరొక అరగంటలో ఫలితాలు అయితే వెల్లడి కాబోతున్నాయి.